హాయ్, హలో, నమస్తే, welcome back to Mercy Study Circle. నేను మీ మెర్సీని. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? ఈరోజు చెప్పుకోబోయే టాపిక్ ఏంటంటే ఏపీ మరియు తెలంగాణ రెండు రాష్ట్రాల్లో డిఎస్సికి ప్రిపేర్ అయ్యే ప్రతి అభ్యర్థికి మ్యాథ్స్ కంటెంట్ నుండి సాంఖ్యక శాస్త్రం టాపిక్ నుంచి గత ప్రశ్నలు ఏ విధంగా వచ్చాయో పార్ట్ వన్ పార్ట్ టూ కింద ఎలా అయితే కంప్లీట్ చేసేసుకుందామో చాలా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే గత ప్రశ్నలు మీరు తెలుసుకున్నట్లయితే వచ్చే ఎగ్జామ్లో ఏ విధంగా అయినా సరే మీరు ఆన్సర్ చేసేయచ్చు. సో ఎందుకంటే వాటికి సంబంధించిన మోడల్స్ నెంబర్స్ అయితే చేంజ్ చేస్తారు కానీ మోడల్స్ అయితే అవే ఉంటాయి. సో ఖచ్చితంగా అయితే నేర్చేసుకుందాము. ఇలాంటి మరిన్ని యూస్ఫుల్ కంటెంట్ కావాలి అనుకుంటే మీ అమూల్యమైన సబ్స్క్రైబ్తో నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే మీకు యూస్ఫుల్ కంటెంట్ అందిస్తున్నాను కాబట్టి మీ సపోర్ట్ కూడా నాకు ఇవ్వండి ఫ్రెండ్స్. మన ఛానల్లో తెలుగు కంటెంట్కి సంబంధించిన కవి పరిచయాలు మొత్తం కంప్లీట్ చేసేసాము. అలాగే లెసన్ వైజ్గా పేజ్ నెంబర్స్తో సహా లైన్ టు లైన్ బిట్స్ అందించే ఏకైక ఛానల్ మంది. సో మీరు మన యొక్క ప్లేలిస్ట్లోకి వెళ్ళి మీరు చెక్ చేసినట్లయితే టెక్స్ట్ బుక్ నా వీడియోస్ మీరు వన్ బై వన్ మీరు చెక్ చేసుకున్నట్లయితే లైన్ టు లైన్ బిట్స్ అయితే ఉంటాయి. సో ఎగ్జామ్స్ కూడా అలాగే పెడుతూ ఉంటాను క్వాలిటీతో. సో మీరు జాయిన్ అవ్వాలనుకుంటే మన వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. దానికి సంబంధించిన డీటెయిల్స్ కావాలంటే Telegram లింక్ ఇస్తాను. సో దాంట్లో జాయిన్ అయిపోయి నాకు పర్సనల్గా మెసేజ్ చేసినట్లయితే ఎంత అమౌంట్ ఏ నెంబర్కి సెండ్ చేయాలి అనేసి మీకు డీటెయిల్స్ అయితే ఇస్తాను. Mercy Study Circle ఛానలే కాకుండా Aanshi Samuel Vlogs సంబంధించిన మా పాపకు సంబంధించిన వీడియోస్ అన్నీ దాంట్లో అయితే అప్లోడ్ చేయడం జరుగుతుంది. దాంట్లో ఎంటర్టైన్మెంట్ సంబంధించిన వీడియోస్ అన్నీ ఉంటాయి. కుకింగ్ కానివ్వండి, అవుటింగ్ వీడియోస్ కానివ్వండి, అన్నీ ఉంటాయి. సో నా కోసం మీరు ఒక్క టూ మినిట్స్ అయితే టైం కేటాయించి కామెంట్ సెక్షన్లో ఇచ్చిన లింక్ను మీరు క్లిక్ చేసి సబ్స్క్రైబ్ అయితే నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇంగ్లీష్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోతాం.
ఒక కమ్మీ రేఖాచిత్రము ఒక సెంటీమీటర్ ఈక్వల్ టెన్ యూనిట్లు స్కేలునకు గీయబడినది. ఒక కమ్మి యాభై రెండు యూనిట్లు రాశిని సూచించవలనన్న ఆ కమ్మీని గీయవలసిన పొడవు సెంటీమీటర్లలో. ఇక్కడ చూడండి, ఒక కమ్మీ రేఖాచిత్రం అనేది ఒక centimetre equal to ten units స్కేల్కు గీయబడిందంట. ఒక కమ్మి యాభై రెండు యూనిట్ల రాశిని సూచించవలనన్న ఆ కమ్మీని గీయవలసిన పొడవు ఎంత? ఒక centimetre equal to ten units ten units అయితే ఫిఫ్టీ యూనిట్స్లో ఆ కమ్మీని గీయవలసిన పొడవు ఎంత? సో అది మనకు తెలియదు, ఎక్స్. సో క్రాస్ మల్టిప్లికేషన్ చేయండి. So ten x equal to fifty two into one. So x equal to fifty two by ten. So one zero ఉంది కాబట్టి పాయింట్ తర్వాత ఒకటి తర్వాత పాయింట్ పెట్టుకోవాలి. So x equal to five point two.
So answer is option four అనేది కరెక్ట్. నెక్స్ట్ చూసినట్లయితే మొదటి ఆరు సంయుక్త సంఖ్యల సగటు. Option one eight five by six, option two nine, option three eight, option four eight one by six. Solution చూద్దాం టీచర్స్. మొదటి ఆరు సంయుక్త సంఖ్యలు అంటున్నాడు. మొదటి ఆరు సంయుక్త సంఖ్యలు ఏంటి? అసలు సంయుక్త సంఖ్య అంటే ఏంటి? రెండు లేదా అంతకంటే ఎక్కువ కారణాంకాలు గల సంఖ్యలను సంయుక్త సంఖ్యలు అంటారు. మొదటి ఆరు సంయుక్త సంఖ్యలు చూద్దాం. మొదటి ఆరు సంయుక్త సంఖ్యలు టూ, ఫోర్. టూ అనేది సంయుక్త సంఖ్య కాదు, అది ప్రధాన సంఖ్య. ఫోర్ అనేది టూ టూ జా ఫోర్, ఫోర్ వన్ జా four, one into four four. So four. Five అనేది ప్రధాన సంఖ్య అవుతుంది. సో సిక్స్, సెవెన్ కూడా ప్రధాన సంఖ్య అవుతుంది. సో ఎయిట్, నైన్ అనేది సంయుక్త సంఖ్య. Ten, next twelve. One two three four five six. So six వచ్చింది. ఇక్కడ మొదటి ఆరు సంయుక్త సంఖ్యలు రాసాం. అయితే ఇక్కడ సగటు ఫైండ్ అవుట్ చేయమంటున్నాడు. సగటు ఈక్వల్ మనకు ఆల్రెడీ ఫార్ములా తెలుసు, రాసుల మొత్తము బై రాసుల సంఖ్య. రాసుల మొత్తం అంటే ఎన్ని ఉన్నాయి? Four plus six plus eight plus nine plus ten plus twelve by రాసుల సంఖ్య ఎన్ని? ఆరు. ఆరు సంయుక్త సంఖ్యలు కాబట్టి సో సంఖ్య ఏమవుతుంది? ఆరు అవుతుంది. ఇక్కడ చూడండి, four plus ten, ten plus ten, twenty, twenty plus twelve, thirty two, thirty two plus nine, forty one, forty one plus eight, forty nine. So forty nine by six. అయితే దీని ఆన్సర్ ఎక్కడైనా ఉందా? లేదు. అంటే ఇక్కడ మిశ్రమ భిన్నంలోకి మనం మార్చాలి. మిశ్రమ భిన్నంలోకి మార్చాలంటే ఫార్టీ నైన్ తీసుకున్నాం. Six eight జర్ forty eight, remaining one. So మనం ఎప్పుడైనా మిశ్రమ భిన్నంలో రాయాలంటే రైట్ సైడ్ నుంచి రాయాలి. అంటే eight one by six. Option four అనేది కరెక్ట్. నెక్స్ట్ వన్ చూసినట్లయితే నాలుగు సంఖ్యల సరాసరి పదహారు మరియు ఐదు వేరే సంఖ్యల సరాసరి ఇరవై ఐదు అయినా ఆ మొత్తం సంఖ్యల సరాసరి లేదా సగటు ఎంత? Option one twenty point five, option two nine, option three forty one, option four twenty one. Solution చూద్దాం టీచర్స్. చూడండి, నాలుగు సంఖ్యల సరాసరి సిక్స్టీన్. ఇప్పుడు చూడు, సరాసరి అంటే లేదా సగటు అన్న ఒకటే. సరాసరి అంటే రాసుల మొత్తము బై రాసుల సంఖ్య. రాసుల మొత్తం అంటే ఇక్కడ ఎంత మనకి మనకి తెలియదు, అది ఎక్స్ అనుకుందాం. రాసుల సంఖ్య ఎంత? నాలుగు. సరాసరి ఎంత? సిక్స్టీన్. సో ఎక్స్ ఈక్వల్ ఈ ఫోర్ అనేది డివిజన్లో ఉంది, రైట్ సైడ్ వెళ్తే multiple, sixteen into four sixty four. This is the first equation అనుకుందాం. సేమ్ యాజ్ it is ఐదు వేరే సంఖ్యల సరాసరి ఇరవై ఐదు అంటున్నాడు. ఐదు వేరే సంఖ్యల సరాసరి ఇరవై ఐదు అంటున్నాడు. సో సరాసరి మనకి యాజ్ it is ఫామ్లో తెలుసు, రాసుల మొత్తం అంటే మనకి తెలీదు. సో ఇదొక ఎక్స్ అనుకుందాం. రాసుల సంఖ్య అంటే ఇక్కడ ఎంత? ఫైవ్. ఈ సరాసరి వాల్యూ మనకి ట్వంటీ ఫైవ్ తెలుసు. So x by five, x equal twenty five into five. ఇది వై అని తీసుకుందాము. Y equal twenty five into five one twenty five. ఇక్కడ ఆ మొత్తము సంఖ్యల సరాసరి అంటున్నాడు, అంటే వీటి మొత్తం యొక్క సంఖ్యల సరాసరి అంటున్నాడు. సో సరాసరి ఈక్వల్ ఆల్రెడీ మనకు తెలిసిన ఫార్ములే, రాసుల మొత్తము బై రాసుల సంఖ్య. రాసుల మొత్తం అంటే ఇక్కడ ఏంటేంటి? Sixty four plus one twenty five. రాసుల సంఖ్య అంటే ఏమేమవుతుంది? ఫోర్ ఫైవ్, అంటే four plus five. Sixty four plus one twenty five అంటే five plus four nine, six plus twelve eighteen by nine. Nine one jar nine two jar eighteen, nine one jar one అంటే twenty one. Answer is option four అనేది కరెక్ట్.
ఈ టాపిక్ సంబంధించిన అతి తక్కువ ప్రశ్నలు అయితే ఇస్తున్నాను, ఎందుకంటే ఎక్కువ చెప్పేసిన వీడియోలు అంత ఎక్కువైపోతుందని చెప్పి చూడటానికి ఇంట్రెస్ట్ ఉండదు, ఆ విషయం నాకు తెలిసిందే. సో అందుకనే తక్కువ తక్కువగా చెప్పుకుంటూ టాపిక్ అయితే కంప్లీట్ చేసేద్దాం. వీడియో నచ్చిందా ఫ్రెండ్స్? నచ్చితే ఒక లైక్ చేసేయండి ఫ్రెండ్స్. ఇలాంటి యూస్ఫుల్ కంటెంట్ అందించాలంటే మీ సపోర్ట్ కూడా అందించండి ఫ్రెండ్స్. మీరు చేయవలసిన సపోర్ట్ ఏంటంటే ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేస్తేనే కదా ఇంకా వీడియో చేయాలని మాకు కూడా ఇంట్రెస్ట్ ఉంటుంది. సబ్స్క్రైబ్ చేస్తారు కదా, మర్చిపోరు కదా. Thank you friends.